దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు చెల్లించుచు ఉన్నాను. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు మరి ఒక నూతనమైన దినాన్ని ఆయన మనకు అనుగ్రహించాడు. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి పౌలు పరిచర్య శ్రమల పరిచర్య అనేటువంటి ఈ అంశం మీద మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలోని కొన్ని మాటలు మనం ధ్యానం చేస్తున్నాం. పదమూడవ వచనంలోని మాటలు, మీ నిమిత్తము మాకు కలిగిన శ్రమలు అనే మాట మీద చాలా అంశాలుగా మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. అందులోనే భాగంగా ఈ దినము మరొక సత్యాన్ని మనము గ్రహించుదాం. అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ పత్రిక ఏడవ అధ్యాయము ఐదవ వచనము ఏడవ అధ్యాయము ఐదవ వచనాన్ని నేను మీకోసమై చదువుచూ ఉన్నాను. మేము మాసిదోనియాకు వచ్చినప్పుడు మా శరీరము ఎంత మాత్రమును విశ్రాంతి పొందలేదు, ఎటుబోయినను మాకు శ్రమయే కలిగెను. వెలపట పోరాటములు లోపట భయములు ఉండెను. అయినను దీనులను ఆదరించు దేవుడు తీతు రాక వలన మమ్మును ఆదరించెను. తీతు రాక వలన మాత్రమే కాకుండా అతడు మీ అత్యాభిలాషను మీ అంగలార్పును నా విషయమై మీకు కలిగిన అత్యాసక్తిని మాకు తెలుపుచు తాను మీ విషయమై పొందిన ఆదరణ వలన కూడా మమ్మను ఆదరించెను గనుక నేను మరి ఎక్కువగా సంతోషించితిని. దేవుని సహాయం కోసమై ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుచున్నాము తండ్రి.
ఈ నూతనమైన దినము ఈ సమయమందు నీ మందిరములో ప్రవేశించుటకు మీరు మాకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు. నిన్ను ప్రేమించి, నీ సన్నిధి ప్రేమించి కూడి వచ్చిన వారిని దీవించండి, వారితో మాట్లాడండి. నా నోటిని కేవలం బూరగా మాత్రం మీరు వాడుకోండి. పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు బోధించుదురని నీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము ఐదవ వచనము మనం చదువుకున్నాం. ఈ వచనములోని మాట మనము గమనించగా, మేము మాసిదోనియాకు వచ్చినప్పుడు మా శరీరములు ఏమాత్రమును విశ్రాంతి పొందలేదు అన్నాడు. మాసిదోనియాలో పౌలు యొక్క శరీరం విశ్రాంతి పొందలేదు, విశ్రాంతి పొందలేదు అని అన్నాడు. శరీరమునకు విశ్రాంతి అవసరం, శరీరానికి విశ్రాంతి అవసరం. మన ఫోన్కి ఏ విధంగా ఛార్జింగ్ అవసరమో, ఈ ల్యాప్టాప్కి ఏ విధంగా ఛార్జింగ్ అవసరమో, శరీరానికి కూడా విశ్రాంతి ఎంతైనా అవసరం. ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడుతూ, ఇక నిద్రపోండి, విశ్రాంతి తీసుకోండి అని మాట్లాడినాడు తన శిష్యులతో. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే కాకుండా తండ్రిని దేవుడు కూడా ఆరు దినాలు కష్టపడి ఏడవ దినము విశ్రమించెను అని ఆదికాండం మనకు గుర్తు చేస్తూ ఉంది. మాసిదోనియాలో పౌలు ప్రవేశించిన తర్వాత మా శరీరము ఏమాత్రము విశ్రాంతి పొందలేదు, ఎటు పోయినను మాకు శ్రమయే కలిగెను అన్నాడు. ఎటు పోయినా మాకు శ్రమనే కలిగెను. శ్రమ కలిగినప్పుడు ఎలా పౌలు యొక్క శరీరము విశ్రాంతి పొందుతూ ఉంది? అందుకే వెలపట పోరాటాలు, లోపల భయము ఉండెను అన్నాడు. వెలపట చూస్తేనేం పోరాటం, పౌలు మీదకి దొమ్మెత్తి వచ్చిన వాళ్ళు, పౌలు మీదకి వచ్చిన వాళ్ళు కొట్టనీక, తిట్టనీక, అవమానపరచనీక, హేళన చేయనీక, అవునా?
వెలపట పోరాటాలు, లోపల భయం మాకుండేది. అయితే పౌలే అన్నాడు ఈ మాట ఆరో వచనములో, అయినను దీనులను ఆదరించు దేవుడు తీతు రాక వలన మమ్మను ఆదరించెను. దేవుడు ఆదరించేవాడు, ఆయన ఆదుకునేవాడు. తల్లి మరిచిన తండ్రి విడిచిన ఆయన విడవని ఎడబాయని దేవుడు. నిన్ను ఎవరు ఆదరించకపోయినా ఆదుకోకపోయినా ఆయన మాత్రమే నిన్ను ఆదరిస్తాడు, ఆదుకుంటాడు. భర్త ఆదరించకపోవచ్చు, భార్య ఆదరించకపోవచ్చు, కుమారులు ఆదరించకపోవచ్చు, కుమార్తెలు ఆదరించకపోవచ్చు, బంధువులు ఆదరించకపోవచ్చు, స్నేహితులు ఆదరించకపోవచ్చు. అయితే దేవుడు ఆదరించేవాడు. ఎవరిని? దీనులను ఆదరించు దేవుడు. తీతు రాక వలన మమ్మను ఆదరించినాడు. ఏమిటి తీతు రాకడా? ఏమిటి దేవుని ఆదరణ అంటే చూడండి, వాక్యమే చెబుతుంది, ఆయన ఆదరించు దేవుడు కాబట్టి ఆయన కరుణ ఆదరణ చూపేవానిగా కృంగిపోయి దిగులుగా ఉన్న వారిని లేవనెత్తడం దేవుని నైజం. అంతే. కృంగిన వారిని, దిగులుతో ఉన్న వారిని ఆయన లేవనెత్తేవాడు అని దేవుని వాక్యమే చెబుతూ ఉంది. బైబిల్లో చూడండి, మొదటి అధ్యాయం మూడవ వచనం, కొరింథీ రెండో పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం. కనికరము చూపు తండ్రి సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక అని రాయబడింది. కనికరము చూపు తండ్రి సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు. ఆయన కనికరము చూపే తండ్రి, ఆదరించే దేవుడు, అన్ని విధాలుగా ఆదరించే దేవుడు, ఆదుకునే దేవుడు అనే సంగతి వాక్యములో మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తిగల వారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించినాడు. ఆయన ఆదరించినాడు అనే మాట కనిపిస్తుంది. క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, ఆయన ఆదరించువాడు. అవునా? ఆదరించేవాడు.
ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు అన్నాడు. ఐదవ వచనం చూడగా, క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగూ విస్తరించుచున్నాయో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచుంది. ఆదరణ విస్తరించుట, శ్రమలు విస్తరించుట, క్రీస్తు యొక్క శ్రమలు మా దేహమందు మా యందు ఎలాగూ విస్తరిస్తున్నాయో శ్రమలు విస్తరించకొలది ఆదరణ కూడా విస్తరిస్తూ ఉంది. శ్రమలతో పాటు ఆదరణ కూడా ఉంది. అది దేవుని దాసుడు పౌలు గమనించాడు, అర్థం చేసుకున్నాడు. శ్రమలలో ఆదరణ, ఆదరణ, ఇబ్బందులలో ఆదరణ, కష్టాల్లో ఆదరణ అనేది పౌలు మాటల్లో మనం జ్ఞాపకము చేసుకోవచ్చు. ఇంకా ఇలా అన్నాడు, రెండవ అధ్యాయం వచనం పన్నెండు పదమూడు వచనాలు. క్రీస్తు సువార్త ప్రకటించుటకు నేను త్రోయాకు వచ్చినప్పుడు ప్రభువునందు నాకు మంచి సమయము ప్రాప్తించి ఉండగా సహోదరుడైన తీతు నాకు కనబడనందున నా మనసులో నెమ్మది లేక వారి యొద్ద సెలవు తీసుకొని అక్కడ నుండి మాసిదోనియాకు బయలుదేరి తిని. ఏమంటున్నాడు పౌలు భక్తుడు ఇక్కడ? మనం గమనించే వారిగా ఉండాలి. ఈ రెండవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో క్రీస్తు సువార్త ప్రకటించుటకు నేను త్రోవా త్రోయాకు వచ్చినప్పుడు ప్రభునందు నాకు మంచి పరిచయము లేదా మంచి సమయము ప్రాప్తించి ఉండగా సహోదరుడైన తీతు నాకు కనబడనందున, సహోదరుడగు తీతు నాకు కనబడనందున, తీతు కనబడకపోగా పౌలు యొక్క మనసులో నెమ్మది లేదంట. బా, పౌలు యొక్క మనసులో నెమ్మది లేదు తీతు కనబడనందున. వారి యొద్ద సెలవు తీసుకుని అక్కడి నుండి మాసిదోనియాకు బయలుదేరి తిని అన్నాడు. బయలుదేరాడంట. సోదరి సోదరులారా, తోటి సహోదరుడు కనిపించనందువల్ల నెమ్మది లేదు. అతను చూడాలని అక్కడ సెలవు తీసుకున్నాడు. మాసిదోనికి వెళ్ళిపోయాడు. త్రోయా నుండి మాసిదోనికి వెళ్ళిపోయాడు. ఎందుకు? తీతును చూడాలి. ఎంత ప్రేమ!
గమనించండి, దేవుని వాక్యం మనం చూడగా ఇలాగ మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి తీతు ఆదరించేవాడు, అవునా, ఆదుకునేవాడు, వారిని ఆదరించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇంకా మనం గమనించినప్పుడు ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది. నిజానికి ఎంతగా మనము ఇబ్బందుల్లో ఉంటే అంతగా మన జీవితంలో క్రీస్తు ఆదరణ సాన్నిహిత్యం అనుభవిస్తాం. ఇక్కడ తీతు ద్వారా దేవుడు పౌలును ఆదరించాడని మనము గమనించేవారుగా ఉండాలి. అవసరములో ఉన్న వ్యక్తిని ఓదార్చి ఆదరించమని పరిశుద్ధాత్ముడు మనకు ఇస్తున్న ప్రేరణ మనం పట్టించుకోవాలి. ఇబ్బందుల్లో ఉన్న వారిని, కష్టాల్లో ఉన్న వారిని ఆదరించనని పరిశుద్ధాత్మ దేవుడు మనలో ప్రేరేపిస్తుండగా మనం ఏం చేయాలంటే లోబడాలి. అలాంటి వారిని ఆదరించాలి, అలాంటి వారిని ఆదుకోవాలి, వారికి మంచి మాటలు చెప్పాలి అనేది మనము గుర్తుంచుకోవాలని నేను ప్రేమతో మీకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉన్నాను. అందును బట్టి మనము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మనం గమనించగా ఆసక్తికరమైనటువంటి మాటలు ఇందులో మనకు కనిపిస్తాయి. దేవుడు కూడా ఆదరించే దేవుడు, అవునా, ఆదుకునే దేవుడు. ఆయన విడిచిపెట్టేవాడు కాదు, శ్రమను పంపించి దూరంగా ఉండేవాడు కాదు. శ్రమతో పాటు ఆదరణ కూడా ఉంటుంది, శ్రమతో పాటు విశ్రాంతి కూడా ఉంటుంది అనేది మనము అర్థం చేసుకుంటూ ప్రభు సన్నిధిలో ముందుకు కొనసాగే వారుగా ఉండాలని ఈ లేఖనం గుర్తు చేస్తూ ఉంది. ఆ విధంగా దేవుడు మనలను కూడా మరొక సహోదరుని వలన ఆదరించుతాడన్న సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆదరిస్తాడు, ఓదార్స్తాడు, విశ్రాంతి దయచేస్తాడు, నెమ్మది దయచేస్తాడు. అలా చేయగలడు ఆయన. అలా చేయడానికి సమర్థుడైన దేవుడు అన్న సంగతిని గుర్తుంచుకొని ఎంతో భక్తి కలిగి, భయం కలిగి ప్రభు సేవలో, పరిచర్యలో దేవుని దాసులుగా మనము ఈ మాటల చేత ఆదరించబడి ముందు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కరుణా సంపన్నుడా, కృపచూపే దేవా, నీకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
ప్రభువా, పౌలు శ్రమలో ఉన్నప్పుడు తీతు రాక వలన ఏ విధంగా తాను ఆదరించబడ్డాడో సంగతిని మీరు బయలుపరిచారు, నన్ను బట్టి స్తోత్రం. అతడు కనబడనందువల్ల పౌలు మనసులో నెమ్మది లేదని సంగతి జ్ఞాపకం చేసుకుంటూ వచ్చా. దేవా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. శ్రమలో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు, కష్టములో ఉన్నప్పుడు, అనారోగ్యతలో ఉన్నప్పుడు దేవా మీరే ఆదుకొని ఆదరించి కాపాడగలరని నమ్ముచు నేను స్తుతిస్తూ ఉన్నాం, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. అట్టి ధన్యత మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రం చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.